మన tirumala vaibhavam యూట్యూబ్ ఛానల్కు స్వాగతం. ఈరోజు మరో వీడియోతో మీ ముందుకొచ్చేశాం. ఎన్నో ఆసక్తికర అంశాలతో మీ ముందుకొస్తున్న మన tirumala vaibhavam ఛానల్ తప్పక సబ్స్క్రైబ్ చేయండి. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం.
కొత్త సంవత్సరం ఈ మాట వినగానే మనకేం గుర్తొస్తుంది? నిజంగా కొత్తగా ఏమనిపిస్తుంది? క్యాలెండర్లో ఒక పేజీ మారగానే సరిపోతుందా? అసలొక పండగ మనకి నిజమైన నూతనత్వాన్ని ఎలా ఇవ్వాలి? రండి, ఈరోజు దీని గురించే కొంచెం లోతుగా మాట్లాడుకుందాం. సరే, ఒక్కసారి ఆలోచించండి. మనందరికీ బాగా తెలిసిన అనుభవమే ఇది. డిసెంబర్ ముప్పై ఒకటి రాత్రి కౌంట్డౌన్, కేకలు, జనవరి ఒకటి వస్తుంది, హ్యాపీ న్యూయియర్ అని చెప్పుకుంటాం. బావుంది. కానీ నిజంగా ఒక క్యాలెండర్లో తేదీ మారడం తప్ప మన జీవితంలో కాని మన చుట్టూ ఉన్న ప్రపంచంలో కాని ఆ క్షణంలో ఏం మారింది? ఏమైనా మార్పు కనిపిస్తుందా? అంతేకాదు, ఆ తర్వాత రోజు ఉదయం పరిస్థితి ఏంటి? రాత్రంతా పార్టీలు, పెద్ద పెద్ద శబ్దాలు, ఇక పొద్దున్నే లేవగానే భరించలేని తలనొప్పి, ఒళ్లంతా ఒకటే నీరసం, ఏదో తెలియని అలసట. ఒక రాత్రి చేసుకునే వేడుక కోసం మన శరీరాన్ని మనమే ఇంతలా శిక్షించుకోవడం అవసరమా అనిపిస్తుంది కదా? మనం కోరుకునేది ఏంటి? ఒక మార్పు, ఒక కొత్త ఉత్తేజం. కాని ఇలాంటి వేడుకలు నిజంగా మనకు ఆ శక్తిని ఇస్తున్నాయా? లేకపోతే అప్పటికే అలసిపోయిన మనసు మీద ఇంకొంచెం భారం వేస్తున్నాయా? బహుశా మనం వెతకాల్సిన మార్గం వేరే ఉందేమో. అవును, ఉంది. వీటన్నింటికీ పూర్తి భిన్నమైన ఒక పద్ధతి, మనదైన ఒక పద్ధతి. అదే ఉగాది. ఉగాది అంటే కేవలం ఒక పండగ కాదు, అదొక అనుభవం, అదొక అనుభూతి, చాలా లోతైనది. అసలు తేడా మొదలయ్యేదే ఇక్కడ. ఒకటి అర్ధరాత్రి చీకట్లో పెద్ద పెద్ద అరుపులతో మొదలవుతుంది. ఇంకొకటి తెల్లవారుజామున ఉదయించే సూర్యుడి లేలేత కిరణాల పిలుపుతో ఎంతో ప్రశాంతంగా మొదలవుతుంది. మనస్సు పరంగా కూడా అంతే. ఒకటి మనల్ని మత్తులోకి, ఒక రకమైన మగతలోకి తీసుకెళ్తుంది. కాని ఉగాది అలా కాదు. ఉగాది మనల్ని నిద్రలేపుతుంది, మేల్కొల్పుతుంది, మన లోపలికి మనం చూసుకునేలా చేస్తుంది. ఇక శరీరం విషయానికొస్తే, ఒకటి మన శరీరాన్ని దండిస్తే, ఉగాది మాత్రం మన శరీరాన్ని రాబోయే కాలానికి సిద్ధం చేస్తుంది. అవును, ఉగాది ఆరోగ్యం గురించి మాట్లాడుతుంది. మరి ఏంటా ఆరోగ్య రహస్యం? అదేంటో ఇప్పుడు చూద్దాం. ఉగాది ఈ పదం వినగానే మనందరికీ టక్కును గుర్తొచ్చేదేంటి? ugadi pachadi. కాని అది కేవలం తినే వంటకం మాత్రమే కాదు. దాని వెనక ఒక అద్భుతమైన తత్వం ఉంది. ఒక గొప్ప ఆరోగ్య సూత్రం కూడా దాగి ఉంది. నమ్మండి, ఆ పచ్చడిలో కేవలం ఒక్క చెంచా, ఒక్క స్పూన్ మన పూర్తి జీవితాన్ని చూపిస్తుంది. జీవితంలోని ప్రతి కోణాన్ని గుర్తుచేస్తుంది. అందుకే అంటున్నాను, ఇది కేవలం రుచి కాదు, ఇది జీవితానికొక పాఠం.
ఆ పచ్చడిలో ఉండే షడ్రుచులు, అంటే ఆరు రుచులున్నాయి కదా, వాటిలో ప్రతి రుచికి ఓ అర్థముంది. వేపపువ్వులోని చేదు మన జీవితంలోని దుఃఖానికి గుర్తు, బెల్లంలోని తీపి ఆనందానికి ప్రతీక. అలాగే పులుపు, కారం, ఉప్పు, వగరు ఇవన్నీ కోపం, భయం, సవాళ్లు, ఆశ్చర్యం లాంటి రకరకాల భావోద్వేగాలను సూచిస్తాయి. అంతిమంగా ఇది మనకు చెప్పేదొక్కటే, జీవితంలో అన్నీ ఉంటాయి. సుఖదుఖాలు, కష్టనష్టాలు అన్నింటినీ సమంగా స్వీకరించాలి. అందుకే ఉగాది పచ్చడి అనేది కేవలం ఒక ఫుడ్ ఐటెం కాదు, అది ఒక గొప్ప ఫిలాసఫీ. మనస్సుకి సమతుల్యత నేర్పిస్తూనే మన శరీరాన్ని రాబోయే సీజన్ కోసం, అంటే రాబోయే కాలానికి తగ్గట్టుగా సిద్ధం చేసే ఒక అద్భుతమైన ప్రక్రియ అన్నమాట. ఇక హెల్త్ వైజ్గా చూస్తే ఇదొక పర్ఫెక్ట్ న్యాచురల్ డీటాక్స్ ప్రోగ్రాం లాంటిది. అందులో వాడే వేపపువ్వు రక్తాన్ని శుద్ధి చేస్తుంది. లేత మామిడి పిందెలు మన జీర్ణశక్తిని మెరుగుపరుస్తాయి. ఇలా అన్నీ కలిసి ఈ పచ్చడి వసంత ఋతువులో వచ్చే సీజనల్ మార్పుల నుండి మన శరీరాన్ని ఒక కవచంలా కాపాడుతుంది. సరే, ఇప్పటిదాకా పచ్చడి గురించి, ఆరోగ్యం గురించి మాట్లాడుకున్నాం. ఇప్పుడు ఈ విషయాన్ని ఇంకొంచెం లోతుగా ఒక తాత్విక స్థాయికి తీసుకెళ్దాం. ఎందుకంటే ఇది కేవలం ఒక పండగ గురించే కాదు, మనం కాలాన్ని చూసే రెండు పూర్తి భిన్నమైన ప్రపంచ దృష్టికోణాల గురించి. అసలైన తేడా ఇక్కడే ఉంది. ఒకటి మనకు టైం ఎంత అయ్యిందో చెబుతుంది, గంటలు, నిమిషాలు, సెకండ్లు అంతే. కాని ఇంకొకటి ఆ కాలంతో పాటు ఎలా నడవాలో నేర్పుతుంది, ప్రకృతితో కలిసి ఎలా జీవించాలో మనకు చూపిస్తుంది. ఈ తేడాను ఇంకా బాగా చెప్పాలంటే, ఒకటి మనిషి తయారుచేసిన గడియారాన్ని చూసి పుట్టింది, మరొకటి ఈ ప్రకృతి గుండె చప్పుడు విని పుట్టింది. ఒకటేమో కృత్రిమం, ఇంకొకటేమో సహజం. సో ఇదంతా విన్నాక మనకొక విషయం స్పష్టంగా అర్థమవుతోంది. నిజమైన కొత్తదనం, నిజమైన న్యూఇయర్ ఫీలింగ్ ఎక్కడుందో అర్థమవుతోంది. మరి అసలైన ప్రారంభం అంటే ఏంటి? ఎక్కడ దొరుకుతుంది అది? అందుకే నిజమైన కొత్త ప్రారంభమనేది అర్ధరాత్రి చేసే అరుపుల్లో కాదు, ఉదయాన్నే మనకు దొరికే ప్రశాంతతలో, మౌనంలో ఉంటుంది. నిజమైన ఆరోగ్యం ఏదో రంగురంగుల సీసాల్లో కాదు, వేప, బెల్లంలాంటి ప్రకృతి మనకిచ్చిన అమృతంలో, ఆ జ్ఞానంలో ఉంటుంది. ఎందుకంటే గుర్తుపెట్టుకోండి, కాలం మారాలంటే క్యాలెండర్ మారక్కర్లేదు. మన జీవన విధానం మారాలి, మన ఆలోచనలు మారాలి, ప్రకృతితో మన సంబంధం మారాలి. అప్పుడే అసలైన మార్పు. అదే ఉగాది, అదే మన మూలం. ప్రకృతితో మనకున్న విడదీయరాని బంధానికి అదే నిదర్శనం. మన శరీరానికి, మన మనసుకి అదే అసలైన కొత్త సంవత్సరం.
చూశారు కదా, ఒక మంచి వీడియో. ఇలాంటి మరిన్ని మంచి వీడియోల కోసం మన tirumala vaibhavam ఛానల్ తప్పక సబ్స్క్రైబ్ చేయండి. మరియు ఈ వీడియో కూడా లైక్ మరియు షేర్ చేయండి. అన్నట్టు క్రింద డిస్క్రిప్షన్లో ఉన్న మన వాట్సాప్ ఛానల్ తప్పక ఫాలో అవ్వండి. అక్కడ మరిన్ని ఆసక్తికర విషయాలు తెలుసుకోవచ్చు.